నెల్లూరు పెన్నా నది తీరంలో జనవరి 17న నిర్వహించనున్న ఏటి పండుగ ఏర్పాట్లను రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ, మున్సిపల్ కమిషనర్ నందన్ పరిశీలించారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరిగే ఈ వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఘాట్ల వద్ద బార్గేట్లు, విద్యుత్ దీపాలు, పారిశుద్ధ్య ఏర్పాట్లు పక్కాగా ఉండాలని సూచించారు. తెలుగు సంస్కృతి ప్రతిబింబించేలా సాంస్కృతిక కార్యక్రమాలు, గొబ్బెమ్మల నిమజ్జనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
నెల్లూరులో తిక్కన్న పార్క్ పక్కన పెన్నా నది యొక్క గట్టు మీద ఇసుక మ్యాట్ ఏదైతే ఉందో ఇసుక మ్యాట్ మీద ప్రతి సంవత్సరం గొబ్బెమ్మ ఫంక్షన్ చేయటం అనేది ఆనవాయితీ. ఎంతో ఘనంగా చేస్తారు. దాదాపు 10,000 నుంచి 15,000 మంది నెల్లూరు టౌన్ ప్రజలు, సరౌండింగ్స్లో ఉండే ప్రజలు కూడా రావటం ఇది ఆనవాయితీ. దాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఈరోజు అధికారులతో ఆర్డీఓ గారు, టూరిజం డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్స్, అదేవిధంగా పోలీస్ శాఖ, ఎలక్ట్రిసిటీ అందరితో యాక్చువల్గా రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ ఏర్పాట్లు 17వ తేదీ, ఈ యొక్క ప్రోగ్రాం ప్రతి సంవత్సరం 17వ తేదీ అంటే మనకు భోగి, నెక్స్ట్ సంక్రాంతి, కనుమ జరిగిన నెక్స్ట్ డే ఆ రోజు యాక్చువల్గా చేయటం ఆనవాయితీ. ఇది ఆ ఆనవాయితీ ప్రకారం యాక్చువల్గా ఏర్పాట్లన్నింటినీ ఇప్పుడు పరిశీలించి వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ జరిగింది. వాళ్ళు యాక్చువల్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అయితే ఏం చేయాలి అంటే ఒరిజినల్గా అయితే అనుకున్నది ఏంటంటే 13 కంబైన్డ్ జిల్లాల యొక్క డిఫరెంట్ కల్చర్స్ని ఏర్పాటు చేస్తామని మొత్తం ఏరియా మొత్తం చేస్తాం అనుకున్నాం. అయితే ఇందులో వాటర్ పాయ్ ఒకటి పోతుంది. అది దాదాపు 8 అడుగులతో 8 అడుగులు ఉంది. రిస్క్ అనే దాంతో ఆ పాయికి ఒక సైడే, అంతకుముందు పాయ అయితే కొద్దిగా అవతలకు ఉండేది, కొద్దిగా ఏరియా ఎక్కువ ఉండేది. ఈసారి ఏరియా కొద్దిగా తగ్గింది. అయినప్పటికీ రిస్క్ వద్దు, ఎటువంటి రిస్క్ తీసుకోకూడదు అనే ఉద్దేశంతో ఏదైతే ఉందో ఆ ఏరియాలో చేయటానికి జరిగింది. దాదాపు నెల్లూరులో ఉన్న 12 టెంపుల్స్ యొక్క వాటిని యాక్చువల్ ఇక్కడ ఏర్పాటు చేస్తారు వాళ్ళు, ఆ కన్సర్న్ టెంపుల్స్ వాళ్ళు. అదేవిధంగా కల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేక కల్చర్ యాక్టివిటీస్ని వాళ్ళు చేయడం జరుగుతుంది. దానికి సపోర్టింగ్గా అటు మున్సిపల్ శాఖ, అదేవిధంగా ఇరిగేషను, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అండ్ ఫైర్ అన్ని శాఖలు వాటిని సమన్వయం చేసుకొని దీనికి ముందు పోయేటట్టుగా చేయమని ఆదేశం జరిగింది.
మా ప్రియతమ నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, కోవూరు మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సర మరియు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో విరాజిల్లాలని కోరుకుంటూ మీ అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, కోవూరు మండలం.